కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ ముక్కామల చక్రధర్ గారు రాసిన కేర్ ఆఫ్ కూచిమంచి అగ్రహారం నుండి అగ్నిహోత్రుడు అల్లప్పచ్చడి. ఏమయ్యా అగ్నిహోత్రుడు, ఇదేమైనా బాగుందా? పద్ధతేనా? విస్తళ్ళు వేసే వరకు కనిపించకుండా పోతే ఏమిటర్థం? ఇంటికొచ్చిన వారికి ఏం చెప్పాలి? నే చెబుతూనే ఉన్నా, మీకే చెవికెక్కలేదు. మీకు చెవుడు, అసలు మీకు చెవులే లేవు. ఈ అగ్నిహోత్రుడు వద్దండి అంటే వినకుండా ఆ అల్లం పచ్చడి మోజులో పడి పిలిచారు. ఏం చేస్తాం, తద్దినం పూట ఇంటికి వచ్చిన వారందరినీ అభోజనం చేయిస్తామా? నే చేసేస్తాలేండి ఆ మిగిలిన వంట. ఆ మాటలు వింటున్న అగ్నిహోత్రుడు ఏం మాట్లాడలేదు. ఓ నవ్వు నవ్వేశాడు. ఆ నవ్వులోంచి ఓ మత్తు నుంచి వచ్చే వాసన గమ్మత్తుగా గాలిలో కలిసిపోతుంది. కుడి భుజం మీద టీకా వేసిన అర్ధ రూపాయి బిళ్ళంత మచ్చ పక్కన తెల్లతెల్లగా కనిపించి కనిపించకుండా ఉన్న సున్నాల వంటి ఒక మచ్చపైన ఎడంచేత్తో గోక్కుంటూ కళ్ళలో ఓ అద్భుతమైన ఆనంద పరవశాన్ని అనుభవిస్తూ నోట్లో ఉన్న సిగరెట్ని అటూ ఇటూ తిప్పుతూ నించున్నాడు అగ్నిహోత్రుడు. దంపతులిద్దరూ ఆ నవ్వును చూసి నవ్వాలో, లోపల విస్తళ్ల ముందు రావడానికి సిద్ధమవుతున్న బంధుజనాన్ని చూసి ఏడవాలో తెలియక ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ నిలబడ్డారు. అయిందా? ఇంకేమైనా ఉందా? ఇదో పెద్ద వంట, దీనికే రాగాలు. 10 నిమిషాలు అలా వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతూ ఉండండి, చేసి పడేస్తా. అయినా అంతా అయిపోయింది. కాకపోతే ఆ గారెలు మూకుళ్ళో వేయించడం, కందకూరకి పోపు పెట్టడం, చిక్కుడుకాయకి బెల్లం తగిలించడం, అరటికాయకి ఆవ పెట్టడం, అదిగో బెండకాయ మూకుట్లో సిద్ధంగా ఉంది. ఇక పచ్చళ్ళంటారా, నువ్వు పచ్చడి, కొబ్బరి పచ్చడి, ఆవు పెరుగు పచ్చడి ఎప్పుడో చేసేశాను. అల్లం పచ్చడి కొంచెం ఎక్కువగా చెయ్యాలి. అది భోక్తల కోసమని ముందే కొంచెం చేశాను. ఇంకొంచెం చేస్తే అది అయిపోతుంది. అన్నం పెసరపప్పు ఉడికిపోయి వడ్డనకి సిద్ధంగా ఉన్నాయి. మీరు ఆకులు తుడిచి పంక్తికి సిద్ధం చేస్తే మిగిలినవన్నీ విస్తళ్లలోకి నడిచి వచ్చేస్తాయి. ఊరికే అరవడం కాదు. అగ్నిహోత్రుడు కుడిచెయ్యి 4 వేళ్లతో ఎడంతొడలోని ఇరుకిరుకు ప్రదేశాలను గోక్కుంటూ చెప్పాడు. అదే ఆ అల్లం పచ్చడి గురించే చెప్పేది. అదే కాలేదు. భోక్తల భోజనాలు అయ్యాయి. వాళ్ళకి తాంబూలం దక్షిణ ఇచ్చేస్తే వాళ్ళు వెళ్ళిపోతారు. మంత్రం చెప్పిన బ్రహ్మగారు ఎప్పుడెప్పుడు 4 మెతుకులు తినేసి సైకిల్ ఎక్కేద్దామా అని కూర్చున్నారు. ఇక బంధువులు నకనకలాడుతున్నారు. భోజనాలకి లేవడమే. నువ్వా ఆ గాడిపోయి దగ్గర కనపడలేదు. నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు. సరే తొందరగా కానీ.
అగ్నిహోత్రుడు సన్నగా వెదురు బద్దకి బట్టలు తొడిగినట్టుగా ఉంటాడు. అంత ఎరుపు కాదు కానీ కాసింత పరికించి చూస్తే తాగినట్టుగా స్పష్టంగా కనిపించే కళ్ళు, నుదుటి మీద చెంపలపైన తెల్ల తెల్లటి తామర మచ్చలు, గడ్డానికి కంఠానికి మధ్యలో 8వ తరగతి సాంఘిక శాస్త్రం టెక్స్ట్ బుక్ 3వ పాఠంలో ఉన్న భారతదేశం పటం కింద కనపడే శ్రీలంక పటంలా చిన్నగా ఉండేవి ఆ మచ్చలు. అగ్నిహోత్రుడు ప్యాంటు వేసుకోవడం నేనే కాదు, అగ్రహారంలో ఎవ్వరూ చూడలేదు. ఎవ్వరింట్లోనూ వంట పని లేకపోతే పంచె కట్టుకునేవాడు. అక్కడక్కడా మాసిపోవడమే కాదు, పై బొత్తం కింద కాజాకి, కింద బొత్తం పై కాజాకి పెట్టుకున్న చొక్కాతో చూడగానే తాగేశాడు అనుకునేలా అగ్రహారంలో తిరుగాడేవాడు. వంట పనికి వచ్చాడా అగ్నిహోత్రుడు రూపం మారిపోయేది. బొడ్డు కనిపించేలా కిందికి, మోకాళ్ల మీదికి, తొడల వరకు మాత్రమే ఉన్న తెల్లంచు ఎర్రటి అంగవస్త్రం కట్టుకునేవాడు. అగ్నిహోత్రుడి భుజం మీద చంద్రుడికి అక్కడక్కడా మచ్చల్లా కొన్నప్పుడు తప్ప ఆ తరువాత అసలు రూపం మారిపోయిన ఒక తువాలు ఉండేది. అల్లం పచ్చడి చేయడం అగ్నిహోత్రుడికి అసలు పెద్ద పనే కాదు. శుభ్రం చేసిన అల్లాన్ని ముక్కలు ముక్కలుగా కోసి ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, కొద్దిగా మినపప్పు వేయించి పొడి చేసి చింతపండు బెల్లంతో కలిపి రుబ్బడమే అంతే. అల్లం పచ్చడి సిద్ధమవుతుంది. ఆ పచ్చడి అగ్రహారంలోనే కాదు, ఆడవాళ్ళందరికీ చిటికెలో పని. కానీ అగ్నిహోత్రుడి చేతి మహత్యం ఏమిటో తెలియదు కానీ ఇత్తడి గిన్నెలో ఉన్న లేత మామిడి చిగురు రంగు అల్లం పచ్చడిని గిన్నె అంచుకు చూపుడు వేలితో కాసింత అద్దుకొని నాలుక ముందు భాగంలో అలా రాసుకున్నారా అగ్నిహోత్రుడికి ఆస్తంతా రాసిచ్చేయాలనిపిస్తుంది. అగ్రహారంలోని వీధుల్లో ఒక వీధి అయిన నారాయణపేటలో శెట్టి బలిజల పాకలో 2 గదుల అద్దె ఇంట్లో భార్యతో కలిసి ఉండేవాడు అగ్నిహోత్రుడు. వంట పని లేనప్పుడు ఆ ఇంటి అరుగు మీద ఎడంకాలు లోపలికి ముడుచుకొని కుడికాలుని సగానికి మడిచి పక్కనే సిగరెట్ పెట్టే అగ్గిపెట్టే పెట్టుకుని కూర్చునేవాడు. అలా కూర్చున్న అగ్నిహోత్రుడు చుట్టూ 10 మంది పిల్లల వరకు నిత్యం గుమిగూడి అతనితో ఆటలాడేవారు. తన దగ్గరున్న డబ్బుల్లో కొన్నిటి నా పిల్లలకిచ్చి దగ్గరలో ఉన్న బడ్డీ కొట్టు దగ్గరికి వెళ్ళి ఏమైనా కొనుక్కోమనేవాడు. అలా ఆ పిల్లలు కొనుక్కుని తెచ్చుకున్న వేరుశనగ ఉండలో, నూపప్పు ఉండలో, మిఠాయి ఉండలో ఇస్తే వాటిని తాను కూర్చున్న నేలపై పెట్టి ఎడం చేత్తో కింద పడిపోకుండా పట్టుకుని కుడి చేయి గుప్పిటితో కొట్టి లాఘవంగా ముక్కలు చేసేవాడు. ఆ ముక్కల్లో ఒక ముక్క తాను కూడా నోట్లో వేసుకొని, వీడికి పాకం పట్టడం రాదు, వేరుశనగ ఉండకి నువ్వుండకి తేడా తెలీదు, ఈసారి నేను చేసి పెడతానులే అంటూ ఆ పిల్లలకి సంజాయిషి ఇచ్చేవాడు.
ఇది అగ్నిహోత్రుడికి తన వంటపై ఉన్న సాధికారతను చూపేది. ఇలా పిల్లల కోడిలా వారిని తన చుట్టూ తిప్పుకోవడం, వారి చుట్టూ తాను తిరగడం వెనుక ఒక విషాదం దాగి ఉంది. అగ్నిహోత్రుడికి పిల్లలు లేరు. ఇక పుట్టరనే నిజం ఆ దంపతులకి తెలుసు. దాంతో పిల్లల్ని చేరదీసేవాడు. వంటకు వెళ్ళిన ప్రతి చోటా కూడా పిల్లల్ని పిలిపించుకొని పెద్దవాళ్ళకు కనిపించకుండా వంట మధ్యలో గారెలు, అప్పాలు, బూరె ముక్కలు ఇచ్చేవాడు. అవి తినడానికి చిన్నపిల్లల్ని ఆ ఇంట్లో రహస్య ప్రదేశాలను చూపించే బాధ్యత కూడా అగ్నిహోత్రుడే. పులిహోర, అన్నం పరమాన్నం, దద్దోజనం, ఉప్పిడి పిండి, పులిహోర పిండి వంటివి మాత్రం పిల్లలకు పెట్టేవాడు కాదు. కారణం, బియ్యంతో వండినవి అంటు. ఆ పదార్థాలను ముట్టుకోవడం, బయటకు తీసుకొచ్చి తినడం బ్రాహ్మల ఇళ్లలో నిషేధం. గాడిపొయ్యి దగ్గర 2-3 గంటలు కూర్చోవడంతో పాటు పొయ్యిలో వేసిన తడి దుంగల కారణంగా వచ్చే పొగకు కళ్ళు మంటలు పుట్టి నీళ్లు కారేవి. భుజం మీద తుండుతో కళ్ళని మొహాన్ని మార్చి మార్చి తుడుచుకునేవాడు అగ్నిహోత్రుడు. చార్మినారో డెక్కన్ సిగరెట్లో కాలుస్తూ నడుం మీద చేయి వేసుకుని నిలబడేవాడు. గోల్డ్ ఫ్లాక్ ప్లెయిన్ సిగరెట్లో, క్యాప్స్టన్ ఫిల్టర్ సిగరెట్లో ఇస్తే, వద్దు వద్దు, డబ్బులు వేస్ట్, ఈ పెట్టె డబ్బులతో నాకు 2 పెట్టెల చార్మినార్ వస్తాయి అనేవాడు. ఎలాగో తెలియదు కానీ అందరూ చూస్తూ ఉండగానే గాడిపొయ్యి దగ్గర నుండి హఠాత్తుగా మాయమయ్యేవాడు. కట్టుకున్న అంగవస్త్రం భుజాన తువ్వాలతోనే నడివీధిలో పరుగులాంటి నడకతో ప్రసాదు సారాయి దుకాణం దగ్గరికి వెళ్ళేవాడు. అక్కడ ఒక సారా ప్యాకెట్ని మునిపంటితో తెంపి బుడుంగున నోట్లో పోసుకునేవాడు. అంగవస్త్రంలో ఒకవైపున మరో సారా ప్యాకెట్ని లాఘవంగా ముడేసి చెవిలో ఉన్న సిగరెట్ వెలిగించి మళ్ళీ గాడిపొయ్యి దగ్గరికి పరుగుపెట్టేవాడు. గాడిపొయ్యి దగ్గర అగ్నిహోత్రుడు కనిపించక కంగారు పడుతున్న ఇంటి యజమాని, వెళ్ళిపోయాడా, చచ్చాం, ఇక వంట అయినట్టే అని కంగారు పడుతూ ఉండగానే, ఎక్కడికి వెళ్ళడం నా శార్థం, కాలు కూడా ముడుచుకోవద్దా, మీకు గాడిపొయ్యి దగ్గరేం పని, లోపలికి వెళ్ళండి, వంట కాగానే పిలుస్తా అంటూ లేనిపోని కోపాన్ని తెచ్చుకొని మహానటుడికి తీసిపోనట్టుగా తన అలవాటు తెర మీదకి రాకుండా జాగ్రత్త పడేవాడు. పైకి ఎన్ని తిట్టుకున్నా అతని అనారోగ్యాన్ని దగ్గర నుంచి చూసినా అగ్రహారంలో ఏ కార్యక్రమానికైనా అగ్నిహోత్రుణ్ణే పిలిచేవారు వంటకి. శుభకార్యాల సమయంలో వంట మధ్యలో 2-3 ప్యాకెట్లు గొంతులో పోసుకునేవాడు. అదే అశుభకార్యాల వంట అయితే మాత్రం భోక్తలు భోజనాన్ని ముగించి విస్తళ్ల మీద నుంచి లేచే వరకు ఆ జోలికి వెళ్ళేవాడు కాదు. ఇది తనకు తాను విధించుకున్న వృత్తి నియమం. ఈ నియమం తెలుసు కనుకనే అగ్రహారంలో చాలామంది అగ్నిహోత్రుణ్ణి ఆ వంటలకు పిలిచేవారు. అందరికీ తలలో నాలికలా మెలిగిన అగ్నిహోత్రుడికి అగ్రహారంలో శత్రువులు లేరు.
తన జీవితాన్ని ప్రత్యేక ఆకర్షణగా కాపాడుకున్న అగ్నిహోత్రుడు ఆ జీవితం నుంచి, అగ్రహారం నుంచి నిష్క్రమించడం కూడా అలాగే జరిగిపోయింది. 12 ఏళ్లకు ఒకసారి వచ్చే గోదావరి పుష్కరాలకని రాజమండ్రి వెళ్ళాడు అగ్నిహోత్రుడు. గోదావరిలో పుణ్యస్నానం ఆచరించాడో లేదో ఆ గోదారమ్మకే తెలియాలి. అగ్రహారం నుంచి చేతి సంచితో రాజమండ్రి వెళ్ళిన అగ్నిహోత్రుడు ఇక తిరిగి అగ్రహారంలో కాలు పెట్టలేదు. రాజమండ్రి వెళ్ళిన అగ్నిహోత్రుడు వారమైనా అగ్రహారం రాలేదు. ఇద్దరు ముగ్గురు రాజమండ్రి వెళ్ళి పుష్కరాల రేవు దగ్గర, కోట్లింగాల రేవు దగ్గర వాకబు చేశారు. పోలికలు విన్న వారంతా చూశామన్న వారే కానీ ఎక్కడ ఉన్నాడో చెప్పలేకపోయారు. అగ్నిహోత్రుణ్ణి వెతకడం కోసం వెళ్ళిన వారు తిరిగి అగ్రహారం వచ్చేశారు. అగ్రహారానికి అల్లం పచ్చడిని ఒక జ్ఞాపకంలా ఇచ్చిన అగ్నిహోత్రుడు ఇక రాలేదు, ఇప్పటికీ రాలేదు. అమ్మా గోదారమ్మ, నీ దగ్గరికి వచ్చాడు కదా, నీలో మునిగి నీ దగ్గరే పునీతమయ్యాడు కదా. తల్లి, మా అగ్నిహోత్రుణ్ణి ఏదో ఒక రూపంలో మా దగ్గరికి పంపించవు. కథా ప్రపంచంలోని శ్రోతలు ముక్కామల చక్రధర్ గారు రాసిన కేరాఫ్ కూచిమంచి అగ్రహారం కథా సంకలనం నుండి అగ్నిహోత్రుడు అల్లం పచ్చడి కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.